కథాస్రవంతి.
జీవని కథ రచన డాక్టర్ వి.చంద్రశేఖర రావు, వినిపిస్తున్నది Pappu భోగారావు. 10వ తరగతి తెలుగు పాఠ్యాంశమైన ఈ కథను వినిపించమని కోరిన వారు M.M. Das, పాఠశాల సహాయకులు తెలుగు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, వినుకొండ. డాక్టర్ వి.చంద్రశేఖర రావు 13 ఏప్రిల్ 1959 సంవత్సరంలో ప్రకాశం జిల్లాలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు మహాలక్ష్మి, దేవసహాయంగారులు. జీవని, మాయాలాంతరు, ద్రోహవృక్షం, లెనిన్ ప్లేస్ మొదలైన కథా సంపుటాలు, నల్లమిర్యం చెట్టు, ఐదు హంసలు, ఆకుపచ్చని దేశం నవలలను రాశారు. జీవని కథ నాటకంగా రూపొంది 1991లో ఆకాశవాణిలో ప్రసారమై జాతీయ స్థాయిలో ఉత్తమ నాటకంగా బహుమతి పొందింది. తన కథాశిల్పంలో నూతన ఒరవడి సృష్టించారు. ఈ కథ వీరి జీవని కథల సంపుటి నుంచి గ్రహించబడింది. వర్ధమాన రచయిత అయిన డాక్టర్ వి.చంద్రశేఖర రావు అతి పిన్న వయస్సులోనే 2017వ సంవత్సరం జూలై 8వ తేదీన పరమపదించారు. నా స్వప్న ప్రపంచం మీద ఇంత నిర్లజ్జగా దాడి చేయడానికి వీళ్ళకేం అధికారం ఉంది? 30 ఏళ్ల ఎడారిలో ఆశలన్నీ వదులుకున్న తరుణంలో ఒక మహాద్భుతంలా జరిగింది ఆ సంఘటన. ఈ 6 నెలలలో ఎన్నో క్లినికుల చుట్టూ తిరిగాను. ఏ క్లినిక్లో ఏ గైనకాలజిస్టు చేతిలో నుంచి దయగా కరుణగా జారిన ఏ మందు ప్రభావమో ఇది అనుకుంటూ భయం భయంగా వెళ్ళాను డాక్టర్ సరళ దగ్గరికి. ఆమె నన్ను పరీక్ష చేస్తున్నప్పుడు, ఈ ఒక్క కలను సఫలం చెయ్యి తండ్రి, ఈ దీనురాలి ఈ చిన్ని కోర్కెను తీర్చుదేవా అంటూ దేవుణ్ణి దీనంగా వేడుకున్నాను. ఆశ నిరాశల మధ్య ఎండుటాకులా కంపించిపోయాను ఆ 10 నిమిషాలు. కంగ్రాట్స్ లలిత అన్న మాటలు మృదుమధురంగా వినిపించాయి. ఆవిడ చేతులను పట్టుకుని thank you doctor, thank you, thank you అంటూ ఆనందంతో పెద్దగా ఏడ్చిన సంగతి don't be emotional అంటూనే ఆవిడ నా ఆనందంలో పాలు పంచుకోవడం, ఇదంతా జరిగి ఇంకా 3 నెలలు కూడా కాలేదు. ఇంతలోనే పిడుగుపాటు లాంటి నిర్ణయం. సారీ మిసెస్ లలిత, మీకు ఈ విషయం ఎలా చెప్పాలో తెలియడం లేదు. ఆలస్యంగా గర్భవతులయ్యే స్త్రీలలో చాలా అరుదుగా జరుగుతుందిలా. పుట్టబోయే పిల్లలు మెదడు పెరగకుండా ఉంటారు. వికృతమైన రూపురేఖలు, ఒక్కోసారి ముఖ్య అవయవాలు లోపంతో పుట్టడం జరుగుతుందన్నారు డాక్టర్లు. ఎంత నిర్దయ! అమృత భాండాన్ని చేతిలో పెట్టినట్లే పెట్టి అంతలోనే వెనక్కి లాక్కోవడం అంటే ఇదేనేమో. బిడ్డలు లేకపోవడం కంటే ఎవరో ఒకరు అనే నిర్ణయానికి వచ్చాను.
కాలం గడిచింది. నెలలు నిండేయి. లేబర్ రూమ్ నుంచి స్ట్రెచర్ సాయంతో వార్డుకు తరలిస్తున్నారు నన్ను. ఉదయం 9 గంటల సమయం అది. వెచ్చని సూర్యకిరణం జాలిగా చెంపల్ని నిమురుతోంది. ప్రసవయాతన ముగిసి వార్డులో చేర్చిన 10 నిమిషాలకు బిడ్డను తెచ్చి పక్కనే పడుకోపెట్టారు. నా పక్కన మరొక ప్రాణి ఈ ప్రపంచంలోకి వచ్చి ఇంకా 10 నిమిషాలు కూడా కాలేదు. బిడ్డ స్పర్శ వెచ్చగా శరీరానికి తగులుతూ ఉంటే తగిలినంత మేర శరీరం వీణలా మారి రాగలీనమవుతోంది. పుట్టిన బిడ్డ గురించి డాక్టర్ నా చెవి దగ్గర గుసగుసలాడింది. స్వర్గలోకం నుండి నా ద్వారా భూమి మీదికి షికారు వచ్చిన దేవదూత ఆడైతేనే మగ అయితేనేం. బిడ్డను దగ్గరకు జరుపుకుని తల పైకెత్తి దాని ముఖంలోకి చూశాను. నిద్ర నటిస్తోంది. కనురెప్పల తలుపుల చాటున ఏ తీయని కలలు దాగున్నాయో. 2 గంటల తర్వాత కొద్దిగా పాలు త్రాగించగలిగాను. ఆ పాప మొదటి ఆకలి తీర్చాను. అత్త, ఆడబిడ్డ, భర్త ఇలా కుటుంబమంతా ఉన్నా ఎవరూ మమ్మల్ని పట్టించుకోలేదు. అందరూ ఉన్నా నేను ఒంటరినే అనిపించింది ఆ సమయాన. ఆ సాయంత్రమే డిశ్చార్జ్ చేయమని డాక్టర్ని అడిగాను. ఇంటికి వెళ్ళడానికి అనుమతిచ్చారు. హాస్పిటల్ నుండి బయటకు నేను వేసే ఒక్కొక్క అడుగు నాలో మొండితనాన్ని, పట్టుదలను పెంచాయి. లక్ష్యం కొరకు జీవించే సైనికురాలిలా ఇంటికి చేరాను నేను. రోజులు పరుగులు పెడుతున్నాయి. ఒకరోజు నా భర్త నా దగ్గరకొచ్చి, చూడు, ఈ పిల్లను మనం పెంచలేం. ఇలాంటి పిల్లల్ని పెంచటానికి బెంగుళూరులో ఆశ్రమం ఉందట. పాపను అక్కడ చేర్చి నెలకి ఇంత అని పంపిద్దాం అని ఇంకా ఏదో చెప్పబోయి నా కళ్ళలోని ఎరుపు చూసి ఆగిపోయాడు. ఆయన నా కళ్ళలో అంత తిరస్కారం, ద్వేషం, కోపం ఎప్పుడూ చూసి ఉండడు. ఇంకోసారి నా దగ్గర ఇలాంటి మాటలు మాట్లాడవద్దు. ఈ పాప నా ప్రాణం, నా సర్వస్వం. ఇది నా దగ్గరే, నాతోనే ఉంటుంది. నా సర్వశక్తుల్ని ధారపోసి దీన్ని పెంచుకుంటాను అంటూ నాలో ఏదో శక్తి ఆవహించిన దానిలా మాట్లాడాను. ఆ తర్వాత ఆయన ప్రసక్తే తేలేదు. కాని పాప దగ్గరకు రావడమే మానేశాడు. 2 నెలల తరువాత ఒక ఉదయం మా వీధిలో గారడీ ఆట జరిగింది. ఆ ఆటను తల్లి, తండ్రి, కూతురు ముగ్గురూ కలిసి చేస్తున్నారు. తండ్రి డప్పు వాయిస్తూ, జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, అంటూ పాట పాడుతున్నాడు. తల్లి హార్మోనియం వాయిస్తోంది. అద్భుతాలన్నీ కూతురే చేస్తోంది. ఆ పాపకు 5 ఏళ్లైనా ఉంటాయో లేవో. పొడవైన గౌను వేసుకునుంది. ఆ గౌను దాని పాదాల్ని దాటి నేలపై జీరాడుతోంది. ఆ పాపాయి నా కంటికి ఓ మాంత్రికురాల్లా అనిపించింది. ఆ ఆటలో ఆ పాపాయి చేస్తున్న విన్యాసాలు నాలో ఆశ్చర్యాన్ని కలిగించాయి. మరికొన్ని సాహసకృత్యాలు చూసిన నాలో ఏవో కొత్త ఆలోచనలు రేకెత్తిస్తున్నాయి. ఇంత చిన్న పాప ఇన్ని అద్భుతాలు ఎలా చేయగలిగింది? ఎవరైనా ఏదైనా సాధించాలంటే శిక్షణ, తపస్సు లాంటి పట్టుదల అన్నిటికంటే ముఖ్యంగా అవసరం. నాకు ఈ సందేశం ఇవ్వడానికే ఆ ఉదయం రోడ్డుపై అవతరించిన దేవతలా తోచిందా పాప. కష్టపడి నేర్పితే నా పాప కూడా తన జీవితానికి అవసరమైన పనులు నేర్చుకుంటుంది. అలాంటి పనులను అదే దీక్ష పట్టుదలతో నేను నేర్పలేనా అని నా మనస్సుకు నేనే ధైర్యం చెప్పుకున్నాను. ఆట ముగిసింది. ఆ పాప ఇంటింటికి వెళ్ళి పైసలు తీసుకుంటూ నా దగ్గరకు వచ్చి నిలబడింది. అప్పుడు ఆ పాపాయి చేతిలో 10 రూపాయల నోటు పెట్టి, నీ పేరేంటి? జీవమ్మ అంది పాప చిరునవ్వుతో. Thank you Jeevani senior అన్నాను. అర్థం కాని కళ్లతో చూస్తూ వెళ్ళిపోయిందా పాప. ఆ పేరు నాకు ఇష్టమే అన్నట్లుగా లోపల జీవని జూనియర్ కేర్ కేర్ మని ఏడుస్తోంది. ఒకరోజు నేను పిల్లలకు వేసే టీకాల కోసం ఆస్పత్రికి వెళ్ళొస్తున్నాను. చంకలో జీవని, భుజంపై వేలాడే హ్యాండ్ బ్యాగ్. సిటీ బస్సు నిండుగా ఉంది. ఆ జనం అరుపుల మధ్య పాపను నాకివ్వమ్మా అంటూ జీవనిని అందుకున్నాడు ఒక వృద్ధుడు. నెరిసిన జుట్టు, కాంతివంతమైన కళ్ళు, గొంతులో పొంగిపొర్లుతున్న అనురాగంతో జ్ఞానదీపంలా ఉన్నాడాయన. స్టేజి దగ్గర ఆయన నాతో పాటు దిగాడు. Thanks అంటూ పాపని అందుకోబోతూ ఉండగా, ఇంటిదాకా ఆహ్వానించవా అమ్మా అన్నాడు నవ్వుతూ. రండి అంటూ ఇంటి వైపుకి దారి తీశాను. సుమారు 2 గంటలు ఆ వృద్ధుడు జీవనితో ఆప్యాయంగా గడుపుతూ నాతో ఇలా అన్నాడు. ఈ క్షణం నువ్వు నాకెంతో సన్నిహితమైన దానివనిపిస్తోంది. ఎందుకంటే నువ్వు అనుభవిస్తున్న ఈ స్థితిని నేను, నా భార్య అనుభవించాం. జీవని లాంటి పిల్లలకు ఈ ప్రపంచంలో కొదవలేదు. మీలాంటి తల్లులే అరుదు. మేము కూడా 20 సంవత్సరాల క్రితమే జీవని లాంటి పాపకు జన్మనిచ్చామని, ఆ పాప పేరు ప్రమోదిని అని, ఆమెను ఒక సైనికురాలిగా పెంచామని, 10వ తరగతి వరకు చదివించామని చెప్పారు. ఎందుకంటే ఇలాంటి పిల్లలకు చేయూతనిస్తే వారు కూడా మామూలు మనిషిలా బతకగలరని నిరూపించాలన్నదే మా ఆరాటం. మేము కన్న కలలు నిజమయ్యాయి అని చెబుతూ, జీవితం అంటే కాస్త వెలుగు, కాస్త చీకటి.
అన్నట్టు నా పేరు విశ్వనాథన్, తెలుగువాణ్ణే. జీవని ఆత్మీయుల లిస్టులో నన్ను కూడా చేర్చుకో. జీవని ఎదుగుదలకు అవసరమయ్యే సహాయ సహకారాలు మా నుంచి ఎప్పుడూ ఉంటాయి అని చెప్పాడు. విశ్వనాథం గారు గొప్ప మనస్తత్వ శాస్త్రవేత్త. జీవని వ్యక్తిత్వ వికాసానికి ఆయన చేస్తున్న ప్రయోగాలు, పాప పెంపకానికిచ్చే సూచనలు ఫలితంగా జీవనిలో మార్పులు రాసాగాయి. ఆ మార్పులు నాలో గొప్ప అనుభూతిని కలిగించాయి. సత్వం లేని జీవకణాల్లో కొద్ది కొద్దిగా ఊపిరి రగిలి నెమ్మదిగా 4 ఏళ్లకు అడుగులు వేయడం నేర్చుకుంది జీవని. అదొక మహాపోరాటం. వెదురు బొంగు వేణువుగా కావడానికి పడిన శ్రమ, లేశమైనా వెలుగు సోకని అంధకారంలో పడుతూ చేస్తున్న ప్రయాణం. కొద్దిగా అడుగులు వేయడం వచ్చిన తరువాత జీవని కళ్లలో అపూర్వమైన తేజస్సు కనిపిస్తోంది. ప్రపంచాన్ని పాదాల దగ్గరకు తెచ్చుకున్నాననే తృప్తేమో. జీవనికి ఆకాశం అంటే ఇష్టం, నీలిమబ్బు ఇష్టం, ఎక్కడికో సాగిపోయే పక్షుల గుంపులంటే ఇష్టం. ఆకాశం వైపుకు చేతులు చాచి ఓ ఓ ఓ ఓ అంటూ పాటలు పాడుతుంది. రోడ్డుపైన ఏ చిన్న అలికిడైనా బయటికొచ్చి చూస్తుంది. పొద్దుటపూట కాన్వెంటులకు పోయే నీలిగౌనుల చిన్నారుల హడావిడి అల్లరి చూసి ఆనందపడిపోతుంది. ఏ ఏ ఏ అంటూ వాళ్ల వైపు చూసి అరుస్తుంది. తన భాషలో వాళ్ళకి చెప్పే శుభాకాంక్షలేమో. సాయంకాలం వీధి నిండా గుంపులు గుంపులుగా విడిపోయి ఆటలాడే పిల్లల వైపు ఆసక్తితో చూస్తుంది. వారి వైపు చేతులూపుతుంది. ఆటలలోని మాధుర్యాన్ని తనకు పంచమని అభ్యర్థనాపూర్వకంగా చూస్తుంది. సాధారణంగా జీవని ఒంటరిగా ఉండడం జరగదు. తప్పనిసరిగా బయటికి వెళ్ళవలసి వస్తే గేటు తాళం వేసి వెళుతూ ఉంటారు. ఒకరోజు సాయంకాలం బజారుకెళ్ళి వస్తున్నాను. ఇల్లు చేరేసరికి గేటు తెరిచి ఉంది. తాళం పగలగొట్టబడి ఉంది. భయంతో కొయ్యబారిపోయాను. వణుకుతున్న పాదాలతో లోపలికి అడుగుపెట్టాను. అక్కడ అపురూపమైన దృశ్యం. 10 మంది పిల్లలు ఒక చోట చేరి బొమ్మలతో ఆడుకుంటున్నారు. వాళ్ల మధ్య జీవని ఉంది. అది పెళ్లి ఆట కాబోలు. జీవని చేతిలో పెళ్లి కూతురు బొమ్మ, ఇంకొక పాప చేతిలో పెళ్లికొడుకు బొమ్మ. మరోచోట చిన్న చిన్న గిన్నెలతో విందు భోజనం. ఆనందం, అరుపులు, కోలాహలం, చప్పట్లు. ఆ తోట, ఆ పరిసరాలు, అదంతా దేవతల రాజ్యంలా ఉంది. పిల్లల ప్రపంచంలో వ్యతిరేక ఆలోచనలుండవు. అందుకే ముందు వారు జీవనిని గేలి చేసినా తర్వాత సాదరంగా తమ బాహువులలోకి తీసుకున్నారు.
విశ్వనాథం గారి సూచన మేరకు జీవనిని పాఠశాలలో చేర్పించాం. కొంతకాలానికి ఆ తరగతి టీచర్ నన్ను పిలిచింది. అఆలు రాయమంటే ఆకాశాన్ని మబ్బుల్ని గీస్తుంది. ఏబీసీడీలు రాయమంటే చెట్లని ఎగిరే పక్షుల్ని గీస్తుంది. పాప బళ్ళో చేరి సంవత్సరం దాటుతోంది. ఇంతవరకు వర్ణమాల రాలేదు. జీవని గురించి టీచర్ ఫిర్యాదు. ఎంత నేర్చుకుంది అని కాక నేర్చుకోవడానికి ఎంత పెనుగులాడుతోందో గమనించండి. నెమ్మదిగానే దాని మస్తిష్కం గ్రహిస్తుంది. వందల కొద్దీ పిల్లలకు మీరు విద్య నేర్పుంటారు. కానీ జీవని లాంటి పాప మీకు తటస్థపడి ఉండదు. జీవనిని ఒక ఛాలెంజ్గా తీసుకోండి. మనం సామాజికంగా వెనుకబడిన వాళ్లకు ప్రత్యేక శిక్షణ ఇచ్చి కోడి పిల్లల్ని రెక్కల చాటున పొదవుకుని పెంచుకున్నట్లుగా పెంచుతున్నాం. ఎందుకు? ఈ విజ్ఞానం, నాగరికత, ఆధునిక జీవితంలోని మాధుర్యం అందరికీ సమంగా పంచుదామనే కదా. అలాగే మానసికంగా వెనుకబడ్డ పిల్లల్ని కూడా ఓపికతో, అనురాగంతో వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపి ముందుకు నడిపిద్దాం. వారి అభివృద్ధికి తోడ్పడదాం. జీవని తల్లిగా కాదు, మార్పును కోరే మహిళగా మిమ్మల్ని అర్థిస్తున్నాను. జీవని ప్రత్యేక అవసరాలు గల పాప. తనపై ప్రత్యేక శ్రద్ధ చూపండి. తనను నిరుత్సాహపరచకండి. కళ్లలో నీళ్లు తిరుగుతూ ఉండగా ఉద్వేగంగా నేను చెప్పిన మాటలకు తరగతి ఉపాధ్యాయునితో పాటు పాఠశాల యాజమాన్యం మంచిగా స్పందించారు. జీవనిలోని ప్రత్యేకతను గుర్తించారు. జీవనిని మణిభూషణ్ అనే కొత్త టీచర్కి అప్పగించారు. ఆమెకు పిల్లలన్నా పెయింటింగ్స్ అన్నా ఇష్టం. జీవనికి ఇష్టమైన రంగంలో అభివృద్ధి చేయడానికి మీతో పాటు మేము కూడా కృషి చేస్తామని నన్ను ఓదార్చుతున్నట్టుగా చెప్పారు వారు. వయస్సు పెరిగే కొద్దీ జీవనిలో అనూహ్యమైన మార్పులొస్తున్నాయి. కళ్లలో అమాయకత్వం పోయి ఆలోచన స్థిరపడుతోంది. వెకిలినవ్వు బదులు ముచ్చట గొలిపే స్నిగ్ధహాసం. ఇదివరకు కష్టం మీద మాటలను కూడబలుక్కుని మాట్లాడే స్థాయి నుంచి పరిమిత మాటల్ని స్వేచ్ఛగా మాట్లాడే స్థాయికి ఎదిగింది. చదువుతో పాటు తనకిష్టమైన బొమ్మలను గీయడంలో అభివృద్ధి సాధించింది. ఆ రోజు ఆదివారం. ఆ వేళ ఆకాశం కూడా హాలిడే మూడ్లో ఉంది. తూర్పున సూర్యనేత్రం ఇంకా తెరుచుకోలేదు. జీవని ఇంకా నిద్ర లేవలేదు. ఎదురుచూడని అతిథిలా కాలింగ్ బెల్ మోగింది. తలుపు తీస్తే జీవని స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు, class teacher Malinirao, art teacher Manibhushan మొదలైన వారు ఆహ్లాదకరమైన చిరునవ్వులతో ప్రత్యక్షమయ్యారు. ఆశ్చర్యం, ఓవైపు ఉద్వేగం. ఆ క్షణం శుభాకాంక్షలు లలిత గారు, జీవని పెయింటింగ్కి అంతర్జాతీయ గుర్తింపు వచ్చింది. అమ్మ అనే తన పెయింటింగ్కి Soviet land children's paintings award వచ్చింది. మొత్తం దక్షిణ భారతదేశంలో ఒక్కరికే వచ్చింది. అది మన జీవనికే. ఈ శుభాకాంక్షలు మీకే. ఇది మీ విజయమే.
భూమి మీద భగవంతుని ప్రతినిధి అమ్మ అంటారు. అది మీ విషయంలో పూర్తిగా నిజం. జనవరి 10న మాస్కోకి ప్రయాణం, రేపే పాస్పోర్ట్కి అప్లై చేయండి అని చెప్పి సెలవు తీసుకున్నారు వారు. ఆ సమయాన నా ఆనందానికి అవధుల్లేవు. మంగళవారం రాత్రి టీవీలో జీవనితో ఇంటర్వ్యూ. స్కూల్లో రికార్డు చేసినట్టున్నారు. శ్రీవారు హడావిడి చేస్తున్నారు. స్నేహితులను ఇంటికి పిలిచారు. ఇంట్లో పండుగ వాతావరణం. అందరికీ జీవనిని చూపించి షీస్ my pride child అని పరిచయం చేశాడు. ఈ హడావిడిని మౌనంగా గమనిస్తున్నాను. అప్పుడు 8 గంటలకు ప్రోగ్రాం మొదలైంది. సమయం 7 గంటలు. ముందుగా జీవని గురించి ఆ పాఠశాల ఉపాధ్యాయులు చెప్పిన విషయాలు టీవీలో వచ్చాయి. చివరిగా జీవనితో ఇంటర్వ్యూ. వారు ఎన్ని ప్రశ్నలు వేసినా జీవని సమాధానం మౌనమే. నీకిష్టమైన వారెవరు? అమ్మ. మీ స్ఫూర్తి ఎవరు? అమ్మ అంది. పెయింటింగ్ అంటే ఇష్టం ఎలా కలిగింది? టీచర్ వైపు చూసింది. ఇంట్లో నీ పెయింటింగ్కి ఎవరు సహాయం చేస్తారు? జీవని జవాబు చెప్పకుండా దిక్కులు చూస్తున్నది. బహుశా నాన్నగారు ఎంకరేజ్ చేస్తుంటారు కదూ. మళ్ళీ మౌనం. హఠాత్తుగా జీవని కళ్ళల్లో నీటి పొర కదలాడి ఆ అమ్మే అంది. మీరింతవరకు జీవని కథ విన్నారు. రచన డాక్టర్ వి.చంద్రశేఖర రావు, వినిపించినది Pappu భోగారావు. ఈ కథ జీవని కథా సంపుటంలో చోటు చేసుకుని 10వ తరగతి తెలుగు విద్యార్థులకు పాఠ్యాంశంగా ప్రవేశపెట్టబడింది.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.